ముద్దుల మోమున ముంచగను, ముద్దుల మోమున ముంచగను, నిద్దపు కూరిమి నించిని ముద్దుల మోమున ముంచగను, నిద్దపు కూరిమి నించిని ముద్దుల మోమున ముంచగను. మొలచిరి గంటలు మువ్వలు గజ్జలు, మొలసిరి గంటలు మువ్వలు గజ్జలు, గలగల మనగా కదలగను. మొలసిరి గంటలు మువ్వలు గజ్జలు, గలగల మనగా కదలగను. ఎల నవ్వులతో ఈతడు వచ్చి, ఎల నవ్వులతో ఈతడు వచ్చి, జలజపు చేతులు చాచిని. ఎల నవ్వులతో ఈతడు వచ్చి, జలజపు చేతులు చాచిని. ముద్దుల మోమున ముంచగను, నిద్దపు కూరిమి నించిని ముద్దుల మోమున ముంచగను. అచ్చపు గుచ్చు ముత్యాల హారములు, అచ్చపు గుచ్చు ముత్యాల హారములు, పచ్చల చంద్ర భరణములు. అచ్చపు గుచ్చు ముత్యాల హారములు, పచ్చల చంద్ర భరణములు. తచిన చేతల తానే దైవమని, తచిన చేతల తానే దైవమని, అచ్చట నిచ్చట ఆడిని. తచిన చేతల తానే దైవమని, అచ్చట నిచ్చట ఆడిని. ముద్దుల మోమున ముంచగను, నిద్దపు కూరిమి నించిని ముద్దుల మోమున ముంచగను. బాలుడు కృష్ణుడు పరమ పురుషుడు, బాలుడు కృష్ణుడు పరమ పురుషుడు, నేలకి నింగికి నెరపడవై. బాలుడు కృష్ణుడు పరమ పురుషుడు, నేలకి నింగికి నెరపొడవై. చాలా వెంకట చలపతి తానే, చాలా వెంకట చలపతి తానే, మేలిమి చేతల మించిని చాలా వెంకట చలపతి తాని మేలిమి చేతల మించిని ముద్దుల మోమున ముంచగను నిద్దపు కూరిమి నించిని ముద్దుల మోమున ముంచగను నిద్దపు కూరిమి నించిని ముద్దుల మోమున ముంచగను.